నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. విజయవాడలో సందర్శకులను ఆకర్షిస్తున్న రాజీవ్ గాంధీ పార్క్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలో ఎంతో ప్రసిద్ధిగాంచిన రాజీవ్ గాంధీ పార్క్. ఈ పార్కుతో పిల్లలకు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, సరదా సంతోషాలతో గడిపే చక్కని పార్క్. అదేవిధంగా జాయింట్ వీల్ పిల్లలు ఆడుకునేందుకు, సరదాగా గడిపేందుకు చక్కగా ఏర్పాటు చేసిన ఈ పార్క్ ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ పార్క్ గురించి మా ఎస్ఆర్ సెవెన్ టీవీ సందర్శకులు చెప్పిన మాటలు తెలుసుకుందాం.
పిల్లలకి కూడా. ఏ సార్, మీ పేరెంట్ సార్? సూర్యనారాయణ గారా? ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? అందరు కలిసి వచ్చారండి? Okay okay.
Coming from West Bengal and अंदर बहुत अच्छा है। नेच, न, ये राजीव गांधी पार्क है और अंदर बहुत देखने लायक बहुत कुछ है। ज़्यादातर छोटो छोटा चिल्ड्रन को खेलने का सामान बहुत कुछ है और टाइम पास करने का बड़ों बड़ों के लिए बातें करने के लिए, बैठने के लिए अच्छा जगह है ये। और खाने पीने का भी बंदोबस्त है। अल्टीमेट एवर ओवरऑल सब कुछ सही है और एंट्री फीस भी सही है, रीजनेबल प्राइस है एंट्री फीस। और चिल्ड्रन का पर हेड टेन रुपीज़ और बड़ों का per head twenty five twenty rupees sorry twenty rupees.
Hi అండి, నా పేరు సరశ్రీ డాక్టర్ పెట్లు కొండలరావు. ఈ పార్కు రాజీవ్ గాంధీ పార్క్ చాలా బాగుంది. విజయవాడలో చూడడానికి ఎంతో సుందరంగా, ఆహ్లాదకరంగా, చాలా కంఫర్టబుల్గా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కానీ మరియు పెద్దలు తిరగడానికి, ఈ ట్రైన్స్ ఇవి చూడడానికి, జెయింట్ వీళ్ళు చిన్నపిల్లలకి చాలా చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఎవరైనా వచ్చి విజిట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ పార్క్ చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎవరిని అడిగినా కూడా చాలా బాగుంది అంటున్నారు. నేను కూడా స్వయంగా విజిట్ చేశాను, చాలా సూపర్గా ఉంది. ఎవరైనా మీకు పిల్లలతోటి వెకేషన్స్కి రావాలంటే ఇక్కడ రండి, చాలా బాగుంది. Thank.